హాయ్ అండి, మేము తిరుపతి వెళ్ళినప్పుడు ఈ విధంగా ఒక మిరప తోట దగ్గర ఆగి భోజనాలు చేసామండి. మేము ఎప్పుడు బయటికి వెళ్ళినా కూడా ఇట్లనే టిఫిన్ చేసి వెళ్తాము. టిఫిన్ ఇంకా లంచ్ ఇంట్లో ప్రిపేర్ చేసుకుని ఇలా చెట్ల కింద కూర్చొని తింటూ ఉంటాము. మాకు ఇలా తినడం చాలా ఇష్టం. మా పిల్లలు కూడా ఎక్కువ ఇష్టపడతారు. అందుకోసమని మేము ఈ విధంగా తింటూ ఉంటాము. టిఫిన్ తీసినప్పుడు వీడియో తీయలేదు కానీ ఇంకా భోజనం చేసినప్పుడు తీశాను. మిరపతోట చూడండి ఎంత చక్కగా ఉందో. ఇందులో ఒక కలుపు మొక్క కూడా లేదు. చాలా నీట్గా చేసిండ్రు. ఎంత మంచిగా చేసిరో చూడ్రి. ఈ విధంగా చేయడానికి ఈ రైతుకు ఎంత కష్టమో ఇంకా ఎంత ఖర్చు అయిందో. కానీ ఇప్పుడు మిరపకాయలకు రేట్ లేదని చాలా బాధపడుతుర్రు కదా. చాలా ఖర్చు వస్తుంది ఎంతగానం చేయాలంటే. ఇక్కడ ట్యాంకు కూడా ఉందండి. వాటర్ ట్యాంకులు ప్రతి తోట దగ్గర ఉన్నాయి. చూడండి ఈ విధంగా చాలా బాగుంది మిరప తోట అయితే. వాటర్ ట్యాంక్ కూడా ఉంది ఇక్కడ. దూరంగా గుట్టలు కొండలు చాలా ఆహ్లాదంగా అనిపిస్తుంది ఇక్కడైతే. అందుకోసమని ఇక్కడ కూర్చొని భోజనం చేసినాము. మా మనవడు చూడండి కింద పెట్టేస్తే కదలకుండా ఏ విధంగా పడుకుండో. వాడైతే చాలా బుద్ధిగా పడుకుండు. ఇంకా మేమైతే భోజనాలు వడ్డించుకొని భోజనాలు చేస్తున్నాం. ఎలా పడుకోబెడితే అలాగే పడుకుండు. ఇంకా వాడి కళ్ళలో ఏదైనా పడుతుందని మా అమ్మాయి ఎత్తుకుని అలా తీసుకెళ్ళింది. దూరంగా ఆ చెట్లు చూపిస్తూ ఎంజాయ్ చేస్తురు వాళ్ళిద్దరూ మిరపతోట చూస్తూ. చూడండి చాలా పెద్దగా ఉంది మిరపతోట. దీనికి దూరంగా ఒక బంతి తోట కూడా ఉంది. మేము ఇక్కడైతే ప్రశాంతంగా భోజనాలు చేసి ఇంకా బయలుదేరి వెళ్ళిపోయాము. తిరుపతి వెళ్తూ ఈ విధంగా ఆగామండి. మేము ఎప్పుడు తీర్థం వెళ్ళినా దూరం దూరం వెళ్తాం కదా తీర్థం, అలాంటప్పుడు టిఫిన్ లంచ్ ఇంట్లోనే చేసుకుని బయలుదేరుతాం. ఈ విధంగా మధ్యలో ఆగి తింటాము. ఇలా తినడం చాలా చక్కగా అనిపిస్తుంది. మీలో ఎంతమందికి ఈ విధంగా తినడం అంటే ఇష్టం ఉంటుంది చెప్పండి. చూడండి మిరపకాయలు ఎంత బాగున్నాయో. చాలా ఎక్కువగా కాసింది. పండ్లన్నీ కోసిరు అనుకుంటా, పచ్చికాయలు ఉన్నాయి ఇంకా. చూడండి దూరంగా బంతి తోట ఉంది. ఈ చెట్లలో కూడా అక్కడక్కడ బంతి చెట్లు ఉన్నాయి. మిరప తోటల్లో బంతి చెట్లు పెడతారు. దిష్టి తగలకుండా ఇంకా పురుగులు కూడా ఆకర్షిస్తాయి బంతి పువ్వులు. అందుకోసమని అక్కడక్కడ బంతి చెట్లు పెడుతూ ఉంటారు. ఎంత నీట్గా ఎంత బాగుంది చూడండి. అసలు కలుపు మొక్కలే లేకుండా ఎంత కష్టపడాల్సి వస్తుందో ఇంత చక్కగా మిరప తోటను తయారు చేయడానికి కదా.
చూడండి, ఈ విధంగా చక్కగా ఉంది మిరప తోట. మేమైతే ఇక్కడ కూర్చొని భోజనాలు చేస్తున్నాము. మీరు కూడా ఈ విధంగానే చేస్తారా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.